ఒకానొక సమయంలో యోసేపు అన్నలు కూడా మాట్లాడుకోలేదా? అరే మనం చేసిన పాపము మన వెంట వచ్చింది, ఆ రోజు మనం ఆ పని చేయకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి మనకు వచ్చుండేది కాదు.
వచ్చింది.
నేను ఎంతో మొత్తుకున్నాను మీ దగ్గర, అరే ఈ పని చెయ్యొద్దని, కానీ మీరు వినలేదని ఒక అన్న మాట్లాడితే, అరే ఈ పని చేయకుండా ఉంటే బాగుండు కదరా అని ఇంకొక అన్న మాట్లాడితే, వాళ్ళు ఆ పని చేశారు కాబట్టే వారికి ఏం గుర్తొస్తుంది? అరే నేను ఆ పని చేయకపోయింటే ఈరోజు నాకు ఆ పరిస్థితి వచ్చుండేది కాదు కదా అని వారి పరిస్థితులను వారే జ్ఞాపకం చేసుకుంటున్నారు. చూడండి, ఆది కాండము నలభై రెండు ఇరవై ఒకటి.
అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనం చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము.
అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము.
అతడు మనల్ని బతిమాలు ఉన్నప్పుడు మనము అతనిని వేదన చూచియు వినకపోతిమి.
అతడు మనల్ని బతిమాలు కొనినప్పుడు మనము అతనిని అతని వేదన చూచి వినకపోతిమి.
అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి మాట్లాడుకునిరి.
అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వీళ్ళు అనుకున్నారు ఆ రోజు వాడు వేదన పడుతుంటే కనీసం వేదనైనా చూసి కనికరించాలి కదా. బతిమాలు కొనుక్కుంటున్నాడు, అరే నన్ను ఆ గుంటలో పడేద్దరా, క్షమించండి అన్నా, నేను ఒకవేళ మీరు వచ్చి నాకు వంగి నమస్కరిస్తారు, నాకు కల ఇలా వచ్చిందని నేను చెప్పాననే కదా మీరు నా మీద పగ పడుతున్నారు, నన్ను క్షమించండి అన్నా, నన్ను ఆ గుంటలో పడేయద్దు, నన్ను ఇలా బాధ పెట్టద్దని బ్రతిమలాడుకుంటున్నాడు, వేదన పడుతున్నాడు. కానీ వీళ్ళు ఆ వేదన చూసి కనికరించలా, ఇంతగా బతిమాలుకుంటున్నాడు కదా అని దాన్ని చూసి కూడా వారు ఆలోచన చేయలా, కానీ పడవేశారు. ఇప్పుడు ఆ పరిస్థితే వీరికి కూడా వచ్చింది. ఆనాడు వాళ్ళు తన తమ్ముని గుంటలో పడేశారు, కానీ ఈనాడు తన అన్నల్ని తన తమ్ముడే సెరసాలలో పెట్టించాడు. ఎక్కడ పెట్టాడు?
చెరసాల
సెరసాల్లో పెట్టాడు. ఎప్పుడైతే సెరసాల్లో పెట్టాడో ఆ సెరసాల్లో కూర్చున్న అందరికీ ఏం గుర్తొస్తుంది? అరే మన తమ్ముడికి మనం చేస్తున్నది ఇదే కదా.
చెరసాలలో చేస్తున్నప్పుడు
ఈరోజు మనం వేదన పడుతున్నాం, ఈరోజు మనం బాధపడుతున్నాం, ఈరోజు నేను మనం అందరం కూడా అతన్ని బతిమాలుకుంటున్నాం. కానీ మనం బతిమాలుకుంటున్నా కూడా ఆయన వినడంలా, తన తమ్ముడు అన్నది వాళ్ళకి తెలియలా. మనం బతిమాలుకున్నా కూడా తన మన మాట వినలేదు కదా, మన వేదనను కూడా చూడలే. వీళ్ళు ఏ వేదన పడుతున్నారు, అయ్యో మనము మన దేశం నుంచి ఈ దేశం వచ్చాం కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ చెరసాల్లో పడిపోతామే, మనం మన ఇంటికి ధాన్యం తీసుకోకపోతే, తీసుకొని వెళ్ళకపోతే మన ఇంట్లో వారి పరిస్థితి ఏంటి?
మనం ఇక్కడ ఈ పరిస్థితుల్లో నిలబడిపోయాం, మనల్ని విడిపించే వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి వాళ్ళకు చాలా బాధేసింది. వీళ్ళు కూడా వాళ్ళ తమ్ముడు ఎలా బతిమాలుకున్నాడో అలాగ బతిమాలుకున్నారు, అయ్యా మమ్మల్ని వదిలిపెట్టండి అని. తన తన తమ్ముడికి తెలుసు నా అన్నలే అని, కానీ అన్నలకు మాత్రం తమ్ముడని తెలియదు. తమ్ముడు చెప్పిన కల ఏమైనా నెరవేరకుండా వచ్చిందా? నెరవేరకుండా రాలా. ఎలా కల కలను నెరవేర్చాడు దేవుడు? తన తమ్ముడి కళ చూపించాడు కదా, ఇదిగో నీ అన్నలు అందరూ వచ్చి నమస్కరిస్తారు అని. వాళ్ళందరూ కూడా ఎలా వచ్చి నమస్కరించారు? యోసేపు ఆ ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా ఉన్నాడు. ఆ అధికారిగా ఉన్నప్పుడు అక్కడ ధాన్యం అంతటి పైన అధికారం ఎవరిదంటే యోసేపుదే. యోసేపు దాని మీద అధికారిగా ఉన్నాడు కాబట్టి ఎవరు వచ్చినా అతనికి నమస్కరించాలి. సాష్టాంగపడి నమస్కరించి తను అడిగి తను చెప్తేనే ధాన్యం తీసుకొని వెళ్ళాలి. ఈ అన్నలు కూడా అలాగే ధాన్యం కోసమే వచ్చారు. ఐగుప్తులో ధాన్యం ఉంది, కనాన్ దేశంలో బాగా కరువు ఉంది, మనం వెళ్ళి ధాన్యం కొనుక్కొచ్చుకుందాం రండి అని పోయారు. అక్కడికి వెళ్ళగానే తన తమ్ముడు అక్కడ ఉన్నాడు. కానీ తమ్ముడిని వాళ్ళు గుర్తెరగలేకపోయారు. వారిని చూసి తన తమ్ముడేమో గుర్తుపట్టాడు. కానీ గుర్తుపట్టినా కూడా వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రావాలని, అయ్యో మీరెవరు, మీరు వేగులు వారు కదా. వాళ్ళు వచ్చి ఎప్పుడు నమస్కరించారో, ఎప్పుడైతే సాష్టాంగపడి నమస్కరించారో అప్పుడు తమ్ముడికి ఆ కల గుర్తొస్తుంది. దేవుడు నాకు చూపించిన కల ఈరోజు నెరవేరింది. ఆ కల గుర్తు చేసుకున్న తర్వాత అన్నాడు, మీరు వేగుల వారు కదా, ఈ దేశాన్ని వేగు చూచుటకు వచ్చారు కదా, ఈ దేశాన్ని పరీక్షించి చూసి వెళ్ళాలని వచ్చారు కదా అంటే, కాదయ్యా మేము వేగుల వారం కాదు, మేము ఒక తండ్రికి పుట్టిన కుమారులమే అన్నారు. అది కాదు, నేను నమ్మను మీరు ఒక తండ్రికి పుట్టిన కుమారులని అంటే నేను నమ్మను, మీరు వేగుల వారే అన్నాను. లేదయ్యా, మా తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు, మా తండ్రికి మేము పన్నెండు మంది కుమారులం, ఒకడు ఏమైపోయాడో తెలీదు, వాళ్ళకేం తెలుస్తుంది, గుంటలో పడేశాం కదా, ఎక్కడ చచ్చిపోయాడో లేకపోతే ఏ ఏ జంతువు వచ్చి మృగ జంతువులు వచ్చి తినేసాయో వారికి అర్థం కాలా. అందుకని మాకు ఒక సహోదరుడు మాత్రం లేడయ్యా, ఒక సహోదరుడు మాత్రం మా తండ్రి దగ్గరే ఉన్నాడు, మేము మాత్రమే ఈ ఆహారానికి వచ్చాం, మేము ఒక తండ్రికి పుట్టిన వారమే అన్నాడు. మా తండ్రి వృద్ధాప్యంలో ఉన్నారన్నారు. కానీ వాళ్ళని తీసుకొని వెళ్ళి ఆ సమయాన ఆ మూడు రోజులంతా ఆ సెరసాల్లో పెట్టి, మీరు వేగుల వారే, మీరు వేగుల వారే, ఇదే మాట తప్ప వేరేది మాట్లాడడంలా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే చిన్న తమ్ముని కూడా ఇక్కడికి తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొని వెళ్ళి సెరసాలలో పడేశారు. పడేసిన తర్వాత మూడు రోజులు అక్కడే ఉన్నారు. అయ్యో మమ్మల్ని పంపించండి, మేము వెళ్ళకపోతే మా మా వృద్ధాప్యంలో ఉన్న నా తండ్రి ఏమైపోతాడో తెలియదని బ్రతిమలాడినారు. బ్రతిమలాడినప్పుడు అయితే మీలలో ఉన్న ఒక తమ్ముని మాత్రం ఇక్కడ వదిలేసి మీరు అందరూ తిరిగి ఇంటికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర ఒకడు ఉన్నాడు అన్నారు కదా, ఆ ఒక్కరిని తీసుకోరండి. ఎందుకంటే మీరు వెళ్ళకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ధాన్యం కావాలి కదా, మీరు ధాన్యం తీసుకోకపోతే ఇంట్లో వాళ్ళు వాళ్ళకి తినేదానికి లేక వాళ్ళు చనిపోవచ్చు కూడా. కాబట్టి వాళ్ళ కరువు తీరాలంటే మీరు ఏం చేయాలి? మీరు ధాన్యం తీసుకొని ఇంటికి వెళ్ళి ఆ ధాన్యం ఇంటికాడిచ్చి మీ చిన్న తమ్ముని కూడా తీసుకొని రండి అన్నాడు. అప్పుడు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు, ఒక్కడనేమో మనము మృగ జంతువులు తినేసాయని గుంటలో పడేసి తండ్రికి చెప్పాం, ఇప్పుడేమో ఇతన్ని కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళి తండ్రికి ఏమని చెప్పాలి మనం? వేదన మొదలైంది వీళ్ళకి, భయం మొదలైంది. తండ్రికి ఏం చెప్పాలి అర్థం కాల. అప్పుడు మాట్లాడుకుంటున్నారు, అరే మనం ఆనాడు కానీ వాడికి మన తమ్ముడికి పని తీసుకొని రాకపోయింటే ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు.
ఉండేది.
ఈరోజు మనం ఈ పరిస్థితి అనుభవిస్తున్నాం. వాడు ఎంతగా బతిమలాడినాడు మనల్ని, ఎంత వేదన పడ్డాడు, కానీ మనం వదిలామా? రూబేన్ అన్నాడు, నేను ఎంతగా చెప్పాను మీకు, ఒక్కరన్నా నా మాట విన్నారా? వాడికి ఆ రోజు ఆ పరిస్థితి తీసుకొచ్చింటే, తీసుకురాకపోతే ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చుండేది కదా.
ఉండేది కాదు.
ఈరోజు తండ్రికి ఏం చెప్తాం మనం అన్నాడు. ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకొని కూడా ఏం లాభం వచ్చా? మనం ఆ రోజు ఈ పాపంలో పాలు పొందుకోకుండా ఉండింటే బాగుండిండు కదా అని ఒకడు అంటున్నాడు. వీటిలో అందరము కూడా మనందరము కూడా వీటిలో పాలిభాగస్తులమే. కాబట్టి ఈరోజు మనం అందరము కూడా బాధపడుతున్నాం. చేసిన తప్పుని ఎవరో వచ్చి ఇంకొకరు వచ్చి చెప్పాల్సిన అవసరము లేదు.
లేదు.
వారు ఆ రోజు తమ్ముని బాధ పెట్టారు కాబట్టే వీళ్ళకి ఏది గుర్తొస్తుంది?
వాళ్ళ తప్పులు తెలియదు, తెలిసి వస్తుంది.
వాళ్ళ తప్పు వాళ్ళకి గుర్తొస్తుంది. గుర్తొచ్చి అరే మనల్ని క్షమించాలిరా, వాడు ఎక్కడున్నా కూడా క్షమించాలి అనుకొని తిరిగి ఇంటికి వెళ్తే తన తండ్రి అన్నాడు, అరే నా చిన్న కుమారునిగా నేను పంపినే పంపిను.
పంపింది.
ఒక కుమారుని ఆల్రెడీ ఏం చేశారో తెలీదు, వాడు ఏమైపోయాడో కూడా తెలీదు. ఇంకొకరినా తీసుకొని వెళ్ళి అక్కడ వదిలేసి వచ్చారు. ఈయన్ని కూడా తీసుకొని వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారంటే నన్ను ఈ వయసులో నన్ను చంపివేయాలనుకుంటున్నారా అని తండ్రి అంటున్నాడు ఇంటికి వస్తే. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? అటు వెళ్తే ఈ ఈడు రాకపోతే వాళ్ళు రానిరు ఆడికి. ఒకవేళ వీళ్ళు అక్కడికి వెళ్ళకపోతే అక్కడుండే తమ్ముడు ఏం కావాలి? ఒక తల్లి పుట్టిన బిడ్డలే కదా, తన సొంత తమ్ముడు అంటే బాధ ఉండదా? ఇప్పుడు యోసేపు బెన్యామీను వీళ్ళిద్దరు అంటే ఒక తల్లికి పుట్టిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ ఒక తల్లికి పుట్టిన వాళ్ళు కదా.
అవును.
వాళ్ళ తల్లికి పుట్టిన వాడైతే యోసేపు ఒకవేళ వాళ్ళు ఆ పని చేసి ఉండేవాళ్ళు కాదేమో ఒకవేళ.
అవును.
అయితే ఆ పని చేసిన తర్వాత వీళ్ళు అనుకున్నారు, ఎలాగా వాళ్ళు తీసుకురావాలంటే రాలేమని ఇద్దరు అన్నదమ్ములు రూబేను యూదా ఇద్దరు వెళ్ళి, అయ్యా పంపించు, వాడిని పంపించు, ఒకవేళ వాడిని తీసుకురాకపోయినామనుకో నా బిడ్డల్ని కావాలంటే నువ్వేమైనా చేసుకో, నువ్వు ఈ తడువు చేస్తున్నావు కాబట్టి ఇన్ని రోజులు మనం మేము నిలవబడాల్సింది వచ్చింది, లేకపోతే మళ్ళీ వెళ్ళి మేము ధాన్యం తీసుకొని వచ్చిండే వాళ్ళం కదా, ఒకవేళ వాళ్ళు తీసుకొని వెళ్ళకపోతే మమ్మల్ని అక్కడికి పోతే చంపివేస్తారేమో వాళ్ళు, ఏం చేయమంటావు అన్నప్పుడు ఇంకప్పుడు ఈ యాకోబుకి ఏమి అర్థం కాక సరే అలాగే తీసుకొని వెళ్ళండ్రా.
చేసుకో. వెళ్ళు.
ఎప్పుడైతే తన తమ్ముని చూశాడో ఆ ఆనందము తనకి పట్టలేనంత ఆనందం వచ్చింది.
రెండంతలే.
ఆయనగా ఏడుపును దుఃఖాన్ని దాచుకోలేకపోతున్నాడు.
తన తమ్ముని తీసుకొని వెళ్ళినప్పుడు తన తమ్ముని, తన అన్నగారిని అందరినీ తన ఇంటిలో పెట్టమంటే అప్పుడు వీళ్ళకి ఏం భయం వేస్తుందో తెలుసా? అరే ఈ పాపం అంతా మనం ఈరోజు అనుభవించాల్సింది వచ్చిందిరా, ఏం చేస్తాడో తెలీదు.
అనుభవిస్తారు.
మనం ధాన్యానికి వచ్చినప్పుడు ధాన్యం కాడ ధాన్యం ఇచ్చి పంపిస్తాడు కదా, కానీ వీళ్ళు ఇంట్లోకి తీసుకొచ్చుకున్నాడే, ఎందుకు తీసుకొచ్చుకున్నాడు? ఒకవేళ యోసేపు తన అన్నల ఇంటికి వెళ్తున్నప్పుడు తన ధాన్యం ఇచ్చి తన వాళ్ళు ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి వాళ్ళ గోనుల్లో పెట్టి పంపించాడు. ఒకవేళ మనం దొంగలమని మనల్ని ఏమైనా చేస్తారేమో అని అక్కడున్న పనివాడి దగ్గరకు వెళ్ళి చెప్తాడు.
చేస్తాను.
యోసేపు దగ్గర పనివాడు ఉంటే అతడితో చెప్తాడయ్యా, ఆ గోనె సంచుల్లోకి తిరిగి మేము ఇచ్చిన డబ్బులు మా గోనెల్లోకి ఎలా వచ్చాయో మాకు తెలియదు, మమ్మల్ని వదిలిపెట్టండి అయ్యా, మేము ఇంటికి వెళ్తాం అంటే ఆయన అన్నాడు, మీకు ఏది కాదు, మీకు క్షేమ క్షేమమే అవుతుంది తప్ప క్షేమం కలుగును గాక మీకు ఏ ఇబ్బంది రాదు, భయపడవద్దు అన్నాడు. తర్వాత తన అన్నలు మోసం చేసి బాధ పెట్టచ్చేమో కానీ తమ్ముడు అలాంటి పని చెయ్యల చెయ్యకుండా తన తమ్ముడు తన అన్నల దగ్గరికి వెళ్ళి, మీరు ఎవరైతే నన్ను ఆ గోతులో పడేశారో ఆయన్నే నేను అని చెప్పి తన అన్నలకు కనపరుచుకొని తిరిగి మళ్ళీ తన తన తండ్రిని, తన కుటుంబాన్ని అందరినీ కూడా ఐగుప్తు దేశానికి రప్పించుకొని మళ్ళీ తిరిగి సంతోషంగా ఉండగలిగారు.